అందరికీ నమస్కారం. నేను మీ వెంపటి పావని. వివాహం జరిగితేనో, లేదంటే ఏదైనా ఫంక్షన్ జరిగితేనో, లేదంటే ఇతర ఊరేగింపులకు ఈ మధ్య డీజే పెట్టడం, అందులో అనుమతికి మించిన డెసిబెల్ సౌండ్ పెట్టడం, దీనివల్ల పక్కవారికి ఇబ్బంది కలగడం వంటివి మనం చూస్తూనే ఉన్నాము. ఈ డీజే కార్యక్రమంలో పాల్గొన్న వారు చాలామందికి అధిక సంఖ్యలో ఆల్కహాల్ తీసుకోవడం, తెలిసిన వారు అయి ఉండడం, వివిధ మొదలైన కారణాల వల్ల చుట్టుపక్కల వారు నాతో సహా అందరం మౌనంగా ఉండవలసి వస్తుంది. ఈ డీజేకి అనుమతి లేకుండా ఉపయోగిస్తే విధించే శిక్షల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. పర్యావరణ చట్టం మరియు శబ్ద కాలుష్య నియంత్రణ చట్టం నిబంధనల ప్రకారం ఈ అనుమతి లేకుండా గనక డీజే పెడితే, ఈ యొక్క నిబంధనలను ఉల్లంఘిస్తే 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష, లేదంటే 1 లక్ష జరిమానా, లేదంటే 2 విధించవచ్చును. ఉదాహరణకు ఒక వివాహ వేడుకలో ఊరేగింపుకు అనుమతి లేకుండా డీజేని అధిక శబ్దంతో ఉపయోగిస్తున్నారని అనుకుందాం. పోలీస్ వారు ఆ యొక్క డీజే బాక్స్ని సీజ్ చేయవచ్చు మరియు నిర్వాహకుల పైన పబ్లిక్ న్యూసెన్స్ కేసు కూడా నమోదు చేయవచ్చు. సో ఈ డీజేకి సంబంధించి కేసు ఎలా వేయాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి, దీన్ని మనం ఎలా చెప్పాలి అనేది ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము.